Hi friends, welcome back to our channel suppy vlogs 575. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మేము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఊరికి దగ్గరలో, అంటే కొంచెం లాంగేలండి, దిండి అనే ఊరు పేరు ఉందన్నమాట. ఆ ఊర్లో ఇంకా మొక్కు అయితే ఉంది అంకమ్మ తల్లికి. ఇంకా ఆ మొక్కు తీర్చుకోవడానికి అయితే వెళ్తున్నాం. మేము ఒక్కరమే కాదు ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు వెనకున్నారనమాట స్కూటీపై. ఇంకా మేము వెళ్తున్నాం. ఫస్ట్ వెళ్ళే ముందు ఇంకా మనం ఎక్కడికైనా బయటికి మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఇంట్లో దీపం పెట్టుకుని ఇంకా పొంగల్ చేసుకుని అదంతా నార్మలే కదండి. ఇంకా అలా అయితే చేసుకుని బయలుదేరిపోయాము. మరి ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్. మా పాప అయితే చూడండి ఫ్రెండ్స్, తనకి స్నానం చేయించి బట్టలు వేస్తే చాలు, ఇంకా కొత్త కొత్త డ్రెస్ వేస్తే చాలు ఎక్కడికో వెళ్ళిపోతున్నామని ఎగ్జైట్తో ఆడుకుంటుంది. ఇంకా మా అమ్మమ్మ ఉంటే కూర్చుని తనతో ఆడుకుంటా మాటలు చెప్తా ఏంటేటో చేస్తుంది. ఇంకా మేమైతే మా పనుల్లో ఉన్నాము. కోడి పుంజునైతే ఇస్తామని దేవతకైతే మొక్కుకున్నాము. ఇంకా ఇంటి దగ్గర ధూపదీపాలతో చూపించుకుని అయితే తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా అందరం ఇంటి దగ్గర పూజ చేసుకుని దేవునికి దండం పెట్టుకుని మా నాన్న ఫ్రెండ్స్ ఇంకా అందరం అయితే అలా చేసి అయితే బయలుదేరాము. ఇంకా ఆ రోజుగానే మా ఊర్లో ఒక అన్నయ్య వాళ్ళైతే వీరులకి అంటే పోతురాజు స్వామికి అలా అందరికీ పోతులతో మొక్కు తీర్చుకుంటున్నారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాల్సి హడావిడిగా అయిపోయిందనమాట. అమ్మ నాన్న అయితే అక్కడికే వెళ్ళాలి. వాళ్ళు కూడా మేము వెళ్ళే ఊర్లోనే, రెండు ఒక ఊర్లోనే అనమాట. ఇంకా మేము మొక్కు తీర్చుకుని అక్కడ నుండి వచ్చేస్తే అమ్మ వాళ్ళు అటు నుండి అటు వెళ్ళారు. ఇంకా ఇంటి దగ్గర పూజ చేసుకుని హారతి అవన్నీ చేసుకుని వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, కంటిన్యూ అవుతూ ఉంటుంది వీడియో అయితే. గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంకా అక్కడ అయితే ఫ్రెండ్స్, నేను ఇటు సైడ్ వచ్చే 3-4 ఇయర్స్ అంటే పెళ్ళైన ఎప్పుడో ఒక సంవత్సరం వెళ్ళాను అనమాట. అదంతా బీచ్ ఏరియా, అటు సైడు సముద్రం కూడా ఉంది. ఇంకా ఆ ఏరియా అర్థమవుతుంది కదా చూడండి. ఇంకా ఆ ఏరియా అంతా వేరుశనగ పండిస్తారంట. ఆ చేన్లు చెట్లు ఉన్నాయి కదా, దానికి పక్కనే సముద్రం కూడా ఉంది. ఇప్పుడు ఒక రోడ్డు వస్తుంది, ఆ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే సముద్రం కూడా వస్తుంది. చాలాసార్లు మేము చిన్నపిల్లలప్పుడు వెళ్ళాము, అమ్మ వాళ్ళు అంటే కార్తీక స్నానాలకి. సరే ఫ్రెండ్స్, వీడియోలో అయితే చూద్దాం. ఇంకా మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. మాకు గుడి ఎక్కడో ఏంటో తెలీదు, ఫస్ట్ టైం రావడం. అంటే మా హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ కులదేవత అంట. ఇంకా అక్కడికైతే మొక్కు తీర్చుకోవడానికి వచ్చాం ఫ్రెండ్స్. అక్కడ ఇంకా వెళ్ళిన తర్వాత పసుపు కుంకాలు గడపలకి మెట్లకి అలా పెడుతూ బొట్లు పెడుతూ ఉన్నాను. ఆ గుడి ముందు మర్రి చెట్టు ఉంది ఫ్రెండ్స్, చాలా పెద్దది. అది ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుందో తెలీదు, ఎంత పెద్దగా ఉందంటే చల్లగా ఉంది దాని కింద అయితే. ఆ రోజు మేము వెళ్ళిన రోజు కూడా చాలా ఎండ మాత్రం బాగా తీసికొట్టింది. ఇంకా బయట గుడి ముందు కూడా కాళ్ళు బాగా కాలినాయి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా కింద ఉన్న విగ్రహం అంకమ్మ తల్లిది, పైన కూడా బుట్టలో కొలువై ఉన్నదనమాట. ఆమె ఎప్పుడు బుట్టలో ఉంటుంది. నేను చాలా గుళ్ళలో చూశాను అంకమ్మ తల్లి గుళ్ళలో. యాక్చువల్లీ ఏంటంటే వేరే ఊళ్ళలో గుళ్ళల్లో ఏంటంటే లోపలికి వెళ్ళనీరు ఆడవాళ్ళని. ఇక్కడేమో మాకు తెలియదు కదా లోపలికి వెళ్ళొచ్చో లేదో అని బయట కాళ్ళు కాలుతున్నా సరే అట్నే నుంచున్నాము. ఇంకా ఊర్లో వాళ్ళు ఆ తల్లి ఇక్కడ మా దేవరికి అదేం లేదు, లోపలికి రావచ్చు అన్నారు. ఇంకా మాకేమో అర్థం కావట్లేదు, అక్కడేం వెళ్ళొద్దంటారు ఇక్కడ వెళ్ళమంటారని. ఇంకా వెళ్ళాము, లోపలికి వెళ్ళొచ్చు అన్నారు కదా అని. అంటే నేను చాలా గుళ్ళలో చూసింది ఏంటంటే గర్భగుడిలోకి ఆడవారు ప్రవేశం లేదు అని రాస్తారు, విన్నాను కూడా. అందుకే అదొక డౌట్. ఇంకా మా పాప చూడండి ఫ్రెండ్స్, బయట ఉండి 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 తనకి బోర్ కొట్టింది, ఇంకా లోపల ఆడుకుంటూ ఉంది. ఇంకా మేము కూడా ఆ తల్లికి అన్ని కొబ్బరికాయలని పసుపు కుంకుమ అవన్నీ చేస్తూ పూజ చేసేసుకున్నాము. అదే ఊర్లో మాకు రిలేటివ్స్ ఉంటే వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి అయితే ఇంకా రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. లాస్ట్కి అయితే ఆ దేవతకి పుంజునైతే కోడి పుంజుని సమర్పించేశారు. అంకమ్మ తల్లికి చాలా ఇష్టమైంది కళ్ళంట. అది ఇప్పటికీ దొరకడం చాలా అదృష్టం మాకు. మా నాన్న ఇప్పటికీ తీస్తూనే ఉంటాడు. ఆ రోజు వచ్చేసి ఫస్ట్ తొలి కళ్ళు అయితే ఫస్ట్ తాడిది తొలి కళ్ళు తీసుకొచ్చి ఆమెకి పోశారు. మా నాన్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఎందుకంటే ఇటువరకు మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు కళ్ళు గీసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంటింటికి డప్పులు అవన్నీ పంపించి సూరకళ్ళు అని, ఇంకా ఆ రోజు తొలి బిందె కళ్ళు అయితే అందరూ తీసుకెళ్ళి అందరూ డప్పులతో చాలా బాగా చేసేవాళ్ళు ఫ్రెండ్స్. ఆ తల్లికి వారబోసేవాళ్ళు. ఇప్పుడు అలా ఏం చేయట్లేదు. ఈ ఎవరో వెళ్ళి పొయ్యాలి ఇచ్చుకోవాలి అంటే అలా ఇస్తున్నారు. మా నాన్న ఇంకా ఆ రోజు ఇలా అవన్నీ గుర్తు చేసుకుంటూ ఈ రోజు నాది అదే నా వ్యాపారం మంచిగా సాగింది అని అన్నట్లుగా ఇంకా ఆ కళ్ళు ఆమెకి పోస్తే ఎంత సంతోషపడ్డారో. మా నాన్న అయితే సంవత్సరానికి ఒకసారి ఎప్పుడైనా సరే ఆ రోజు ముందు కళ్ళు తీసుకెళ్ళి ఆ తల్లికి ఏదో ఒక రోజు సంవత్సరంలో ఒక రోజు ఇచ్చి అదే పోసి వస్తారు. అది మళ్ళీ లాస్ట్ కళ్ళు కూడా పోస్తున్నానన్న తృప్తి పడ్డారనమాట. ఎందుకంటే వాళ్ళు చేసేదే ఆ వ్యాపారం కదా. మన గౌడస్ వృత్తే గీత కార్మికులు కదా. ఇంకా అది ఫ్రెండ్స్ గుడిలో అయితే అంత పూజ అదంతా కంప్లీట్ చేసుకుని అక్కడ ఉన్న వారికి చక్కగా ఆ ఊర్లో ఏంటంటే ఆడవాళ్ళందరూ ఒక చోట కూర్చుని మాటలు చెప్పుకుంటూ ఆ చెట్టు కింద చాలా బాగుంది. నాకు చాలాసేపు అక్కడే ఉండాలనిపించింది. చెట్టు కూడా చూడండి ఎంత పెద్ద చెట్టో. ఇంకా నైవేద్యం తింటూ వాళ్ళకి పలహారం పెట్టామన్నమాట, తింటూ కూర్చున్నారు. కొంచెం సేపు మేము టైం స్పెండ్ చేసి అమ్మ వాళ్ళు అయితే అక్కడికి వెళ్ళిపోయారు. మేము ఇంటికి రిటర్న్ అయితే వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.